నమస్తే, welcome to Star four T V news. పార్లమెంట్లో మహాత్మా గాంధీ పేరును తొలగించడం దేశ చరిత్రలో చీకటి రోజని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ తీవ్రంగా వ్యాఖ్యానించారు. డిసెంబర్ పద్దెనిమిదిను చీకటి రోజుగా పేర్కొంటూ, బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీని చరిత్ర నుంచే చెరిపివేయాలనే ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. కోట్లాది పేదలకు జీవనాధారమైన ఉపాధి హామీ పథకం నుంచి గాంధీ పేరు తొలగించడం అన్యాయమని, మోదీ ప్రభుత్వం కార్పొరేట్ల ప్రయోజనాల కోసమే పనిచేస్తుందని విమర్శించారు. మహాత్మా గాంధీ ఆలోచనలు, విలువలు భారత ప్రజాస్వామ్యానికి పునాదులని, వాటిని ఎవరూ చెరిపేయలేరని ఎంపీ వంశీకృష్ణ స్పష్టం చేశారు.
చరిత్రలో ఒక మరువనారి రోజు. ఎందుకంటే మహాత్మా గాంధీ గారి పేరుని పార్లమెంట్ లో చంపేయడం జరిగింది. మీ అందరికి తెలుసు, నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో గాడ్సే ఎవరైతే ఆర్ఎస్ఎస్ మెంబర్ ఉండేనో వారు మహాత్మా గాంధీని క్రూరంగా చంపడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మహాత్మా గాంధీ గారిని మోదీ ప్రభుత్వము పార్లమెంట్ లో చంపడం జరిగింది. మీరందరు చూస్తున్నారు, ఉపాధి హామీ అనే పథకము ఉద్యోగాలు లేని మహిళలకు, వాళ్ళ పిల్లలకు రోజు పనిచేసి వారికి దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు సంపాదించే అవకాశం ఉంటుంది. కానీ మహాత్మా గాంధీ గారి పేరు మీద ఏదైతే ఈ ఉపాధి హామీ ఉండేనో దాన్ని కొట్టేయడం జరిగింది. ఇది ప్రజలు గమనించాలి. బీజేపీ పార్టీ ప్రవర్తిస్తున్న విధము సరికాదు. ఇది కేవలము ప్రాఫిట్ల కోసము, ప్రాఫిట్ల నడిపే అదానీ కంపెనీలు, అంబానీ కంపెనీల కోసం పనిచేస్తుంది ప్రభుత్వం, కానీ పేదవాడి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తలేదని చెప్పి ఇది ఒక పెద్ద రెడ్ అలర్ట్, అందరు గమనించాలి. Twenty forty seven Viksit Bharat, Viksit Bharat అది ఏదైతే చెప్తున్నాడో Modi, actually twenty forty seven Gandhi Mukt Bharat చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ గాంధీ గారి పేరు ఉంటేనో అక్కడ వారు దాన్ని తీసివేసి మోడీ ఐడియాలజీలు, ఆర్ఎస్ఎస్ ఐడియాలజీలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఏదైతే ప్రయత్నిస్తున్నారో దాన్ని మేము అడ్డుకుంటున్నాము. కానీ ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం గాంధీ గారి పేరే ఈ పార్లమెంట్ లో వాళ్ళు చంపేయడం జరిగింది. ఇది యాంటీ నేషనల్ కాదా, మన దేశానికి వ్యతిరేకంగా తీసుకునే నిర్ణయాలు కాదా అని చెప్పి నేను ప్రజలని ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను. జై హింద్.